మరి దేవుడు ఎంతో గొప్ప కార్యం చేయడం, ఈ దినాన్ని మనం ఇలా చూడడం, మరి ప్రార్థన దేవుడు ఆలకించి మరి మొట్టమొదట దినమే దేవుని మహిమకరంగా జరగడానికి దేవుడు ఎంతో మేలు చేశాడు. మరి ప్రార్థన చేసినటువంటి మీ అందరిని బట్టి ఇంకా ఇక్కడ లేని వారు కూడా అనేకులు, సేవకులు కానీ సంఘాలు కానీ అనేకులు ప్రార్థన చేశారు, ఉపవాసం ఉన్నారు. మీ అందరికి కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు. అలాగే మరి ఈ సభ విషయంలో మరి మొట్టమొదట మరి అధ్యక్షులుగా ఉండటానికి వచ్చినటువంటి సార్ గారికి వందనాలు. అలాగే మరి రక్షణ కుమార్ అన్నయ్య గారికి కూడా వందనాలు. అలాగే మరి జోసఫ్ రాజు గారు పొలమూరు నుంచి వచ్చిన ఆరాధన నడిపించిన దేవుని దాసులు జోసఫ్ రాజు గారికి వందనాలు. అలాగే మరి మొట్టమొదట మెసేజ్ మరి ఇచ్చి వర్తమానం ఇచ్చి మన మధ్య నుంచి వెళ్ళినటువంటి దయాసాగర్ అన్నయ్య గారికి కూడా వందనాలు. అలాగే మరి రెండో మెసేజ్గా మరి వచ్చినటువంటి డాక్టర్ విజయ్ గారికి కూడా అన్నయ్య గారికి వందనాలు. అలాగే మరి గాయకులుగా ఉన్నటువంటి కె విజయ్ గారు, ఆనంద్ గారికి కూడా, అలాగే టీం వారికి, అలా సౌండ్ సిస్టమ్ అందరి ప్రియ సంఘస్థులందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు. మరి చాలా మంది ముగించుకుందాం. మీ అందరికి కూడా భోజన ఏర్పాట్లు ఉన్నాయి. రేపు మట్టుకి తొందరగానే ముగించుకుందాం. రేపు మన మధ్యలోకి వస్తున్నటువంటి ప్రసాద్ అయ్య గారు వస్తున్నారు. ఇప్పుడు వర్తమానం చెప్పిన, రెండో వర్తమానం చెప్పినటువంటి విజయ్ గారు, నాన్నగారు, తండ్రి గారు వస్తున్నారు. రేపు మీరు అందరూ రండి. ఆఖరి దినం ఒక్కొక్కరు మరి ఇంచుమించుగా ఎవరినైనా తీసుకురండి. మరి మళ్ళీ ఇంకొక సంవత్సరం జరుగుతాయి. మరి జరిగేటప్పటికి ఈ సంవత్సరం ఇచ్చే ఆశీర్వాదం మరి మనం ఎప్పుడు ఎలా ఉంటామో తెలియదు కాబట్టి చూశారు కదా, సిద్ధపడాలని. మరి ఈ సంవత్సరం ఇచ్చిన ఈ అవకాశాన్ని వినియోగించుకుందాం. మరి రేపు కూడా మీ అందరూ కూడా తప్పనిసరిగా రావాలి. వచ్చిన వారందరికీ కూడా భోజనం, అలాగే ప్రేమ విందు కూడా కలదు. మీరందరూ మరి మీ కుటుంబ సభ్యుల్ని అనేకులు కూడా తీసుకురావాలని ప్రేమతో మేము అందరం ఆహ్వానిస్తున్నాం. ఇప్పటివరకు సహకరించిన వారు, ఈ పని నిమిత్తం ఎవరైతే సహకరించి పరిచర్య చేసి ప్రార్థన చేసి వంట విషయంలో అన్ని విషయాలు ఎంతమంది సహకరించారో వారందరూ కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు. చిన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.